నమస్తే, నేను డాక్టర్ ప్రియాంక అనుసూరి. అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున ఆంధ్ర కేసరి యువజన సమితి వారి ఆధ్వర్యంలో ఖాదీ శారీ వాక్ అనేది నిర్వహించబడుతుంది. ఖాదీ అనేది మన భారతదేశానికి చిహ్నం. ఖాదీ మూమెంట్తో ఖాదీ వస్త్రాన్ని పాశ్చాత్య దేశం వాళ్ళు వస్త్రాలు వాడకుండా మన దేశంలోనే ఖాదీని ప్రొడ్యూస్ చేసి వస్త్రాలు ధరించడం అనేది ఆ టైంలో తీసుకురావడం జరిగింది. దానివల్ల ఎంతో మంది కార్మికులకి ఉపాధి, ఎంతో కుటుంబాలు నిలబడతాయనే ఉద్దేశంతో ఈ రోజున ఖాదీ ధరించడం అనేది చాలా తగ్గిపోయింది. దాని యొక్క విలువని మళ్ళీ పెంపొందించడం కోసం ఈ ఖాదీ శారీ వాక్ చేస్తూ, గుర్తు చేసుకుంటూ, ఎంతో మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో జరుపుతున్నారు. అందరూ ఆ రోజున ఫ్రీడమ్ ఫైటర్స్ పార్క్ నుండి సరస్వతి ఘాట్ వరకు జరిగే ఈ వాక్లో, 10ంటికి మొదలవుద్ది, ఖాదీ శారీ కట్టుకుని ఆ వాక్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.